హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకునే రెసిపీ ఇన్స్టెంట్గా ఓట్స్ దోశ ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే మనం ప్రిపేర్ చేసుకొని ఈ దోశలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. దానికోసం మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఓట్స్ తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే మరీ నల్లగా వేగిపోనివ్వకూడదు. మనం చేత్తో ఇలా స్మాష్ చేస్తే పౌడర్లా అయిపోయేలాగా ఉంటే చాలు. ఆ విధంగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. మనం ఈవినింగ్ కావాలన్నా మార్నింగ్ కావాలన్నా కూడా ఈ దోశ చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ అయిపోతే చాలు. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం పౌడర్ తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని వేరే గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఇందులో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, పొడి బియ్యం పిండి. అలాగే ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా తురిమి వేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము కూడా కొంచెం ఒక క్యారెట్ కానీ రెండు క్యారెట్లు కానీ క్వాంటిటీని బట్టి చూసి తీసుకొని వేసుకోవాలి. నేను ఒక పెద్ద క్యారెట్ వేసాను, సరిపోయింది. అలాగే ఇందులో మనం పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం ఇది వేసుకోవడం వల్ల మన దోశ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కోసం సాల్ట్ సరిపడినంత వేసుకొని వీటిని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి అప్పుడే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అవుతాయి. ఈ విధంగా పోసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం కలిపి మనం దీన్ని ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి సూజీ రవ్వ ఉంది కదా, అది కూడా బాగా నానిపోతుంది. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసుకుంటే మనకు ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకొని స్ట్రైనర్ పెట్టి కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి కొంచెం వాటర్ పడతాయి, ఎందుకంటే మనకి ఈ రవ్వ అనేది నానేసరికి కొంచెం గట్టి పడుతుంది. అందుకని చెప్పి వాటర్ కొంచెం వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మనం దోశ వేసుకోవడానికి గరిటె పెట్టి తిప్పుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఇవి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, బ్యాటర్ అనేది మనకి ఈ విధంగా ఉంటే దోశ పోసుకోవడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టుకొని దాన్ని హీట్ అవనిద్దాం. అది హీట్ అయిన తర్వాత ముందు కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా టిష్యూ పెట్టి క్లీన్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఈ దోశని నార్మల్ దోశలాగా మనం బాగా వేసేసి ఇలా పైన తిప్పితే అతుక్కుపోతుంది. అందుకని చెప్పి మామూలుగా ఇలా పోసినట్టుగా వేసేసుకోవాలి. ఈ దోశ అయితే మరీ పల్చగా రాదండి, మందంగానే ఉంటుంది కొంచెం, కానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి టిఫిన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇందులో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఓట్స్ అనేది మనం ఏ విధంగా తీసుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు మొత్తం వేగిన తర్వాత ఈ దోశని రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం ఇలా తిప్పుతుంటేనే మనకి ముక్కలుగా అయిపోయేలాగా ఉంటుంది. అందుకని కొంచెం వేగిన తర్వాతే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనకి క్రిస్పీగా అలా రావాలి అంటే మనం రవ్వ దోశకి వేసుకున్నట్టు పిండి బాగా పల్చం చేసుకొని వేసుకుంటే అలా కూడా బాగుంటాయి. ఈ విధంగా మనం పిండి అనేది ఒకదాని తర్వాత ఒకటి దోశ వేసుకొని రెడీ చేసుకొని తినేయడమే. ఇది పల్లి చట్నీతో అయినా లేదా అన్నీ వేసాం కాబట్టి మనం నార్మల్గా అలా కూడా తినేయచ్చు డైరెక్ట్గా, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఈ ఓట్స్ దోశ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.